లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏలూరు బజార్లో గత నెల 26న జరిగిన హత్య కేసుని లాలాపేట పోలీసులు ఛేదించారు. ఈ మేరకు లాలాపేట సిఐ దేవ ప్రభాకర్ సోమవారం స్టేషన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకి సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు ఏఎస్పీ నచికేట్ షెల్కి నేతృత్వంలో తమ సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కేసుని ఛేదించారని చెప్పారు. హత్యకు గురైన వ్యక్తికి నిందితుడికి మధ్య మద్యం, ఆర్థిక లావాదేవీల విషయంలో జరిగిన గొడవలే హత్యకు కారణం అని దేవ ప్రభాకర్ స్పష్టం చేశారు.
26/2/24 మార్నింగు మాకు ఉదయాన్నే ఏలూరు సెకండ్ లైను పట్నం బజార్ దగ్గరలో ఒక అన్నోను మేల్ పర్సను 30 నుంచి 35 సంవత్సరాల వ్యక్తి రక్తగాయాలతో చనిపోయినాడని చెప్పి విఆర్ఓ రిపోర్ట్ ఇచ్చాడు. దాన్ని బేస్ చేసుకొని క్రైమ్ సీన్ విజిట్ చేస్తే ఒక గుర్తు తెలియని వ్యక్తిగా ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళని విచారిస్తే అతని పేరు సిద్ధార్థ్ అని చెప్పి మాత్రం తెలిసింది. తర్వాత మేము విఆర్ఓ దగ్గర రిపోర్ట్ తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఆ కేసు పరిశీలిస్తే గుర్తు తెలియని వ్యక్తులు ఆ వ్యక్తిని బండరాయితో కొట్టి తలంతా కూడా చిత్రమైపోయి చంపబడి ఉంది. అప్పుడు మా జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు తుషార్ డూడి ఐపీఎస్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మా ఏఎస్పీ గారిని ఈ కేసు పర్యవేక్షించమని చెప్పి నచికేట్ సార్ని చెప్పడం జరిగింది. దాని మేరకు ఏఎస్పీ గారు స్వీయ పర్యవేక్షణలో నేను లాలాపేట ఇన్స్పెక్టరు, మా SI Subbarao and staff, crime staff అందరం కలిసి మొత్తం 2-3 టీములుగా ఈ డిసీజ్డ్ చనిపోయిన వ్యక్తి identity, at the same time చంపిన వ్యక్తులు ఎవరనేది కనుక్కోవడానికి మేము విశ్వ ప్రయత్నాలు చేశాము. మేము టెక్నాలజీ ఉపయోగించుకొని పలు రకాలుగా పరిశోధనలు చేసి ఈ చంపిన వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేశాము. ఈ చనిపోయిన వ్యక్తి కూడా తోటా శ్రీను, ఒంగోలు వాస్తవుడు. ఇతను చిన్నతనంలోనే ఇంటి నుంచి బయటకు వచ్చేసి జులాయిగా తిరుగుతూ విజయవాడ, Guntur ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఇతను మద్యానికి అలవాటు పడి ఈ చిన్న చిన్న పనులు చేసుకోవటము, ఈ మడత మంచాల లాడ్జీలో పడుకోవటము, ఇట్లా గాంధీ పార్కు ఈ ఏరియాలో వర్కులు చేసుకుంటూ తిని రోడ్ల పక్క పడుకోవటము, ఇట్లా ఇతను జీవనం సాగిస్తూ ఉన్నాడని చెప్పి మాకు తెలిసింది. తర్వాత ఇతన్ని చంపిన వ్యక్తిని ముద్దాయిని కూడా మేము పలు రకాలుగా ఇన్వెస్టిగేషన్స్లో, ఎంక్వైరీస్లో మాకు రిజల్ట్ వచ్చింది. అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేశాము. ఐడెంటిఫై చేసేసి అక్యూజ్డ్ని అక్యూజ్డ్ని ఎస్టాబ్లిష్ చేశాము. అతను బొమ్మినేని సతీష్ అనే నల్గొండ వాస్తవుడు. ఇతను కూడా ఇట్లానే క్యాటరింగ్ పనులు చేసుకుంటూ ఇక్కడ గాంధీ పార్క్ ఏరియాలో తిరుగుతూ ఇతను ఒకరోజు అఫెన్స్ జరిగిన ముందు రోజు 25 సాయంకాలం ఇతనితో కలిసి మద్యం తాగుతాడు. ఈ చనిపోయిన వ్యక్తి ఇతన్ని మందు ఇప్పించమని అడగటము, అతనికి మందు ఇప్పించటము, ఇప్పించిన తర్వాత కూడా అగైన్ మళ్ళా నాకు మళ్ళీ అధికంగా డబ్బు మందు కావాలి అని చెప్పి డిమాండ్ చేసి అతన్ని కొట్టడము జరిగింది. దాని మీద గతంలో కూడా ఈ చనిపోయిన వ్యక్తి ఇతన్ని డబ్బుల కోసం వేధించడము, బెదిరించడము అవన్నీ కూడా ఇతని మనసులో ఉన్నాయి. కాబట్టి ఇతను ఖచ్చితంగా ఈ చనిపోయిన వ్యక్తిని ఈ బొమ్మినేని సతీష్ చంపాలని నిర్ణయించుకొని అతన్ని ఏలూరు సెకండ్ లైన్లో మందు తాగుదామని చెప్పి అతని వెనకాల ఫాలో అయ్యి అతన్ని కింద పడేసి తలను నేలకు వేసి కొట్టి అక్కడ ఉన్న ఒక బండరాయితోటి చంపి పారిపోతాడు. అతన్ని మేము నిన్న అరెస్ట్ చేశాము. అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాం.